కరెక్ట్.
మన మిత్రుడు శంషుద్దీన్, మన పూర్వ విద్యార్థి, మనమంతో పాటు చదివిన వ్యక్తి, ఈయనకు ఆరోగ్య పరిస్థితి బాగాలేదని తెలిసి మనము మన మిత్రుడు తెలియజేశాక మనం అందరం వచ్చి ఒకరోజు ఇంతకుముందు ఒకసారి వచ్చి పరామర్శించిపోయాము. ఇది మన గ్రూప్లో రాంప్రసాద్ పోస్ట్ చేయడం జరిగింది. అద్భుత స్పందనగా అందరూ స్పందించి ఎక్కడో ఇక్కడ దగ్గర ప్రాంతంలో లేకుండా దూరంలో ఉన్న కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఆర్థిక సాయం చేసి శంషుద్దీన్ ఆరోగ్యం బాగుపడాలని అందరూ కోరుకుంటున్నాం. కాబట్టి పక్కన వాళ్ళు కూడా అదేవిధంగా సాయం చేశారు మన వాళ్ళు. మీరందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగే భవిష్యత్తులో ఏదైనా కానీ మన మిత్రులందరికీ ఏ అవసరం వచ్చినా అందరం నిలబడి మనము వాళ్ళ సమస్యను తీర్చే విధంగా ఆర్థిక సాయం కావచ్చు, మాట సాయం కావచ్చు, ఇంకొకటి ఇంకొకటి మనము ముందుకు పోయి అందరికీ మేలు జరిగే విధంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అమౌంట్ లాస్ట్
ఇప్పుడు సుమారు 40,000 రూపాయల చిల్లర అందరూ 41,800 అందరూ ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా వేయడం జరిగింది.
41,800.
ఆ అమౌంట్ నాకు అందజేసినాము. హైదరాబాదు నైట్ రేపు ఉదయం హైదరాబాద్ బయలుదేరి పోయి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాడు. ఈ కార్యక్రమం ముందుకు రావడానికి సహకరించిన మన మిత్రులు రామిరెడ్డి, నాగేంద్ర, రామప్రసాద్, మోహన్ రెడ్డి, అందరూ మిత్ర బృందం అందరికీ, వెంకటు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
మిత్రబృందం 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 అందరూ పేరు మిత్రబృందం పేరు పేరు.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగినప్పటి నుంచి ఇది మా మొదటి కార్యక్రమము. ఇలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
పంపించాలన్నా, మేము ఊర్లో లేము, చేస్తాను, నేను పంపిస్తాను ఈరోజు రేపు పంపిస్తాను.
అందరికీ నమస్కారం.